ఒక్కోసారి లేచి మొత్తాన్ని అలా ఊపేద్దాం అనిపిస్తుంది, అంత ఉల్లాసంగా ఉంటుంది. ఒక్కోసారి ఇంక అయిపోయిందిలే, ఇంకేముంది, అంతా అయిపోయింది, ఇంక లేదు. కొన్నిసార్లు శరీర బలహీనత దృష్టి అలా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలినప్పుడు అలా అనిపిస్తుంది. కొన్నిసార్లు నేను ఊహించని నిందలు, ఊహించని అపార్థాలు నన్ను ఎదుటి వాళ్ళు చేసుకున్నప్పుడు కుప్పగూలినట్టు అనిపిస్తుంది నాకు. నేను ప్రేమించేవాళ్ళు, నాకు నమ్మకస్తులు అనుకున్న వాళ్ళు సైతం అపార్థానికి వెళ్ళినప్పుడు భలే డిస్టర్బ్ అవుతాను నేను. ఇట్లాగా ఏదో ఒక దాన్ని బట్టి, ఏదో ఒక కారణాన్ని బట్టి మనకి ఈ నిరాశ ఊబి ప్రవేశాలు అనేవి తారసిల్లతాయి. అలాంటి సందర్భాల్లో దేవుడు తన పని ఎలా జరిగిస్తాడో ఇక్కడ దావీదు ఈ కీర్తనలో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, దేవా నేను దిగిపోతాను, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, అంటే తిరుగుచున్నాను, ఏ అపాయమునకు భయపడను. ఇప్పుడు నిరాశ ఊబిలోనికి మనం వెళ్ళిపోతే, నిరాశ ఊబిలోకి మనం వెళ్ళిపోతే మనకు అపాయం ఏమైనా ఉందా, మనకు ప్రమాదం ఏమైనా ఉందా అన్నది ప్రశ్న. ఇప్పుడు ఏముందంటే నిరాశ వచ్చింది, నిరుత్సాహం వచ్చింది, కృంగుబాటు వచ్చింది, దానివల్ల మనకేమన్నా ప్రమాదం ఉందా? ఉందా? ఏం ప్రమాదం ఉంది? ఎట్లా ఆత్మీయంగా నష్టపోతాం? ఏ విధంగా? ఆత్మీయంగానే కాదు, భౌతికంగా కూడా నష్టపోతాం. గమనించండి, కంటికి కనబడే శత్రువుల విషయంలో, కంటికి కనబడే శత్రువుల విషయంలో మనం పోరాడొచ్చు. కానీ కంటికి కనబడని శత్రువును ఎట్లా పోరాడతాం? వాడు ఇటున్నాడని ఇటు తిరిగితే ఇటు వచ్చి తంతున్నాడు, వాడు ఇటున్నాడని ఇటు తిరిగితేనే ఇటు వచ్చి కొడుతున్నాడు, వాడు ఏడున్నాడు అర్థం కావట్లా, కానీ మనల్ని దెబ్బ కొడుతున్నాడు. వెరీ డేంజర్ కాదు, చాలా ప్రమాదం కాదు. వినండి చెప్తా, దానివల్ల వచ్చేటువంటి అపాయం ఏంటో చెప్తా వినండి. ఈ గాఢాంధకారపు లోయ అనేటువంటి నిరాశ ఊబిలోనికి ఒకవేళ మనం అడుగు జారి దిగబడితే, అందులోనికి వెళితే మనకున్న ప్రమాదం ఏంటంటే విశ్వాసమును కోల్పోవుట, అవిశ్వాసం. అర్థమైందా? ఇంకొక రకంగా చెప్పాలంటే అది మన లోపలికి సగం బడ ప్రవేశించే మనకి లక్షణాలు వస్తాయి. డెంగ్యూ ఫీవర్ వచ్చిన వాటికి ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గినట్టు. దేవునికి స్తోత్రం. ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిందంటే ఏం ఫీవర్ వచ్చినట్టు? డెంగ్యూ వచ్చినట్టు.
టైం మార్చి టైం, టైం మార్చి టైం ఫీవర్ వస్తుందంటే ఏం వచ్చినట్టు? టైఫాయిడ్ వచ్చినట్టు. అంటే జ్వరం ప్రవేశించిన తర్వాత లక్షణాలు కనపడుతుంటాయి, ప్రవేశించక మునుపు కాదు. ఒళ్ళంతా తీవ్రమైన వేడితో కాలిపోతుందంటే ఏమొచ్చినట్టు? జ్వరం ప్రవేశించింది కనుకనే ఈ లక్షణాలు కనపడుతున్నాయి. నిరాశ, నిస్పృహ, కృంగుబాటు అనేవి ఎప్పుడు ఎంటర్ అవుతాయంటే, విశ్వాసం ఎప్పుడైతే సన్నగిల్లిద్దో, అవిశ్వాసం ఎప్పుడైతే మనలో మేల్కొంటుందో అప్పుడు ఈ లక్షణాలు కనపడతాయి. అర్థమైందా? పచ్చిక బయళ్ళు, శాంతికర జలాలు ఇవన్నీ విశ్వాసపు ప్రయాణంలో కొన్నిసార్లు మనం ఊహించనివి మనకు ఎదురైనప్పుడు ఒక్కసారిగా అవిశ్వాసం ఆవరించిద్ది. మనకు తెలియకుండానే మన లోపలికి ఎంటర్ అయిపోయిద్ది. మనకు దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోతాం. దేవుడు చేసిన కార్యాలు, దేవుడి ద్వారా మనం వరుసగా పొందిన విజయాలు మర్చిపోతాం. మర్చిపోయి ఒక్కసారిగా ఇక ఏదో జరగబోతుంది, ఇక ఏదో అయిపోతుంది, ఏదో అయిపోబోతున్నాను, ఏదో మొత్తానికి మూడింది అని దేవుని అందేమో అవిశ్వాసం చూపి సైతానుగాడు తెచ్చిపెట్టిన నిరాశ పుణ్యమా అని ఏదో జరగబోతుందని ఇక అపాయాలను మనం విశ్వసించటం మొదలు పెడతాం. ప్రభు ఏం చెప్పాడు? నీవు విశ్వసించినదే నీకు జరుగునది అన్నాడు. ఏమన్నాడు? నీవు విశ్వసించినదే నీకు జరిగేది, ఇంకొకటి జరగదు. నీ నమ్మిక చొప్పున నీకు కలుగును. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. నీవు అనుకున్నట్టే నీకు అగునుగాక, నీవు కోరినట్టే నీకు జరుగునుగాక. Praise the lord, hallelujah. ఇక్కడ మరి ఈ ఈ అపాయం ఉంది మనకి. నిరాశలోకి వెళ్ళిపోతే ఏముందిలే అబ్బా బయటికి రావచ్చు అనిపిస్తుంది కదా మీకు. నిరాశలోనికి దిగిపోతే ఏముందిలే అబ్బా ఒక రోజు బాధపడతాం మళ్ళా బయటకు వస్తాం కదా అనిపిస్తుంది కదా మీకు. ఆ ఒక్క రోజులోనే జరగాల్సిన నష్టం జరిగిపోయిద్ది. దానికి తావివ్వకూడదు అని నేను అంటాను, అయినా సరే అది వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి ఉంది, దాని ఎఫెక్టే కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు ఇప్పటికే ఎదుర్కొంటున్నారు కొంతమంది. ఎందుకో తెలుసా? ఆల్రెడీ విశ్వాసం బలహీనపడింది, అవిశ్వాసం కొంత ప్రవేశించింది, అందుకే నిరుత్సాహం, నిరాశ వచ్చింది. అదే విశ్వాసం దృఢంగా ఉందనుకో, విశ్వాసం అనే డాలు నీ చేతిలో ఉందనుకో, అపవాది వేసే అవిశ్వాసపు బాణాలు నీ గుచ్చుకో. డాలు ఉండి కూడా ఏమరపాటుగా ఉన్నావు అనుకో, వాడు వేస్తాడు, అది గుచ్చుకుంటుంది. అవిశ్వాసపు బాణం వేస్తాడు, గుచ్చుకుంటుంది. అది గుచ్చుకున్నప్పుడు ఇలాంటి లక్షణాలు వస్తాయి. అవిశ్వాసపు బాణం గుచ్చుకున్నప్పుడు వచ్చే లక్షణాలే గాఢాంధకారలోయకు దిగిపోయిన అనుభవాలు, నిరాశ, నిస్పృహలు. ఏమన్నా అర్థమవుతుందా? నిజం చెప్పండి, ఎంతమందికి అర్థమవుతుంది? ఆ బాణం తగిలినప్పుడే ఈ లక్షణాలు కనపడతాయి. ఏ లక్షణాలు కనపడతాయి? ఒళ్ళంతా వేడెక్కిందంటే ఏం ప్రవేశించింది? అది. నిరాశ, నిరుత్సాహం, కృంగుబాటు వచ్చినాయి అంటే ఏం గుచ్చుకుంది? వాడు వదిలిన అద్ది.